అందరికీ నమస్కారం అండి. బ్రహ్మచేత ప్రతిష్ఠించబడి వనవాస సమయంలో శ్రీరాముడే స్వయంగా పూజించిన మత్స్య గజేంద్రనాథ్ ఆలయాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. శ్రీరాముడు తన 14 సంవత్సరాల వనవాస కాలంలో చిత్రకూటంలో గడిపాడన్న విషయం అందరికీ తెలిసింది. ఇది ఒక పవిత్రమైన కొండ ప్రాంతము. ఈ ప్రాంతంలోనే సీతారాములు, లక్ష్మణుడు నివసించారు. ఈ తపోభూమిలో అద్భుతమైన శివాలయం ఉంది. ఈ ఆలయాన్ని మత్స్య గజేంద్రనాథ ఆలయం అంటారు. ఇది రామ్ఘాట్లో ఉంది. చిత్రకూట నగరం ప్రతి అణువణువు కూడా శ్రీరాముని ఉనికిని కలిగి ఉంది. రామ్ఘాట్ సమీపంలో ఉన్న శివాలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన శివలింగాన్ని రాముడు, బ్రహ్మదేవుడు కలిసి స్థాపించారని భక్తులు నమ్ముతుంటారు. భారతదేశమంతా లెక్కలేనన్ని శివాలయాలున్నాయి. అయితే శ్రీరాముడు తపస్సు చేసిన ఈ ప్రదేశంలో ఉన్న ఆలయానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. మత్స్య గజేంద్రనాథ్ ఆలయంలో ఉన్న శివలింగము చాలా పురాతనమైనది. ఈ పవిత్రమైన శివలింగాన్ని బ్రహ్మతో పాటు శ్రీరాముడు తన వనవాస కాలంలో ప్రతిష్ఠించాడని చెప్తారు. ఈ శివలింగాన్ని చిత్రకూటరాజు అని కూడా పిలుస్తారు. అందుకే ఈ ఆలయానికి మత్స్య గజేంద్రనాథ్ అని పేరు పెట్టారు. శ్రావణ మాసంలో మత్స్య గజేంద్రనాథుని దర్శించుకోవటానికి భారీ సంఖ్యలో భక్తులు వస్తుంటారు. సమీప ప్రాంతాల నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా యాత్రికులు ఇక్కడికి చేరుకుంటారు. ఈ ఆలయంలో శివలింగానికి నీరు గనక సమర్పించకపోయినట్లయితే కావడి యాత్ర విజయవంతం కాదని నమ్ముతుంటారు. మత్స్య గజేంద్రనాథుడి ఆలయము కేవలము ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, కొన్ని వేల సంవత్సరాల సంప్రదాయాలకి, నమ్మకాలకి రుజువు. ఇక్కడ ఉన్న ప్రతి గోడ, ప్రతి గంట, ప్రతి శబ్దము శివుడు, రాముడు యొక్క ఉనికిని అనుభూతి చెందేలా చేస్తుంది. ఈ ఆలయంలో ఎవరైనా బిల్వపత్రం మీద రామ రామ అని రాసి శ్రావణమాసంలో ఇక్కడ ఉన్న శివలింగానికి సమర్పిస్తే భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. శ్రీరాముడిపై ఉన్న అపారమైన విశ్వాసము, శివుడి పట్ల ఉన్న నమ్మకంతో ఈ ఆలయాన్ని అనేక మంది భక్తులు సందర్శించి బిల్వపత్రమైన శ్రీరామ అని రాసి సమర్పిస్తుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.